Welcome to Vision Amaravati News. కుటుంబ సభ్యులతో కలిసి నామినేషన్ వేసిన బనగానపల్లె టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి బీసీ జనార్దన్ రెడ్డి. బనగానపల్లెలో నామినేషన్ పర్వం ఊపందుకుంది. ఏప్రిల్ 20 శనివారం ఉదయం టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థిగా బీసీ జనార్దన్ రెడ్డి నామినేషన్ దాఖలు చేశారు. కుటుంబ సభ్యులతో కలిసి రిటర్నింగ్ అధికారి సమక్షంలో ఎన్నికల నియమావళిని అనుసరిస్తూ నామినేషన్ పత్రాలు దాఖలు చేశారు. ఈ నామినేషన్ కార్యక్రమంలో బీసీ జనార్దన్ రెడ్డి సతీమణి బీసీ ఇందిరారెడ్డి, కుమారుడు బీసీ మనోహర్ రెడ్డి, కుమార్తెలు మనోరమారెడ్డి, మహాలక్ష్మితో అల్లుడు రమణారెడ్డి, పుష్కిన్ రెడ్డితో పాటు బీసీ జనార్దన్ రెడ్డి సోదరులు బీసీ రాజారెడ్డి, బీసీ రామనాథ్ రెడ్డి తదితర కుటుంబ సభ్యులతో పాల్గొన్నారు.
బనగానపల్లె 140 శాసనసభలో స్థానాన్ని భర్తీ చేసేందుకు అభ్యర్థిగా నామినేట్ అయిన బొబ్బల చిన్నోళ్ళ జనార్దన్ రెడ్డి అనే నేను శాసనం ద్వారా స్థాపించిన భారత రాజ్యాంగం పట్ల వాస్తవమైన నమ్మకాన్ని, విశ్వాసాన్ని కలిగి ఉంటానని, భారతదేశపు సార్వ ఈరోజు తెలుగుదేశం పార్టీ తరఫున నామినేషన్ వేయడం జరిగింది. తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, నియోజకవర్గ ప్రజల ఆశీర్వాదం ఉంటుందని చెప్పి కోరుకుని ఈరోజు ఒక సుముహూర్తంన నామినేషన్ వేశాము. ఏదైతే తెలుగుదేశం పార్టీ ఆశయాల మేరకు తెలుగుదేశం పార్టీ ఈరోజు సంక్షేమ పథకాలు కానీ, అదేవిధంగా వైఎస్ఆర్ పార్టీ వ్యతిరేక విధానాలు ప్రజల్లో బలంగా ఉంది. 5 సంవత్సరాలు అధికారం ఇచ్చిన తర్వాత కూడా వైఎస్ఆర్ ప్రభుత్వము అన్ని వర్గాల ప్రజలను మోసం చేయడం జరిగింది. సంక్షేమ పథకాలే కాకుండా రాష్ట్రాన్ని ఈరోజు ఎక్కడైనా కానీ ఒక ప్రభుత్వం వచ్చిన తర్వాత పరిపాలనలో రాష్ట్రాన్ని ఏదో కొంత మింతో మేలు చేస్తారు. మరి ఈ వైఎస్ఆర్ ప్రభుత్వం వచ్చిన తర్వాత మొట్టమొదటనే విధ్వంసంతో మొదలుపెట్టి, అదేవిధంగా కార్యకర్తల మీద దాడులు, కేసులు, అనేకమైనటువంటి అరాచకాలు చేయడం జరుగుతూ ఉంది. రైతులను గాలికి వదిలేశారు. ఏదైతే నిరుద్యోగ సమస్య ఉందో నిరుద్యోగులను కూడా గాలికి వదిలేసి ఆ రోజు జనవరి జాబ్ క్యాలెండర్ అని చెప్పినటువంటి జగన్మోహన్ రెడ్డి జాడే లేకుండా పోయింది. ఆ రోజు మద్యపాన నిషేధం అన్నారు. మద్యపానాన్ని కూడా ఆ రోజు నిషేధం చెప్పినటువంటి ఒక వ్యక్తి ఈ రోజు మద్యపానానికి సంబంధించినటువంటి బాండ్లను కొదవకు పెట్టి నిషేధించే దాన్ని విడతవాడికి పోయి విడతల వారీగా లోన్లు తీసుకుని ప్రజల మీద ఈరోజు భారం మోపడం జరిగింది. ఆ రోజు విద్యుత్ బిల్లులు పెంచనన్నాడు. రాష్ట్రంలో ఎక్కడా లేని, ఏ రాష్ట్రంలో లేని విధంగా విద్యుత్ బిల్లులు, ఆర్టీసీ ఛార్జీలు పెంచడం జరిగింది. అదేవిధంగా ప్రతి ఒక్కరిని కూడా నేను మైనార్టీలను ముఖ్యంగా ఆదుకుంటానని చెప్పి ఈ రోజు మైనార్టీలను కూడా గాలికి వదిలేయడం జరిగింది. ఈ రోజు మైనార్టీలకు గత ప్రభుత్వంలో ఇచ్చినటువంటి విదేశీ విద్య కావచ్చు, సంక్షేమ పథకాలు కావచ్చు, రంజాన్ తోఫా కావచ్చు, ఆ యొక్క వాళ్ళకు ఉన్నటువంటి గురులయ్య గారికి ఇచ్చేది కావచ్చు, అదేవిధంగా మసీదులో రిపేర్కి ఇవ్వడం కానీ, పేస్మాములకు, ఇమాములకు ఇచ్చేటువంటి ప్రతి దాంట్లో కూడా మైనార్టీలకు మోసం చేసి గత ప్రభుత్వంలో ఎంతో మందికి రుణాలు కూడా ఇవ్వడం జరిగింది. ఆ యొక్క అందరినీ కూడా సమానంగా చూసినటువంటి ప్రభుత్వం తెలుగుదేశం ప్రభుత్వం. ఈ రోజు వాళ్ళు గొప్పగా చెప్తా ఉన్నారు, అధికారంలోకి వచ్చిన తర్వాత చేస్తున్నామని. ఎక్కడ కూడా ప్రజలు ఈ రోజు తిరగబడ్డారు. ఫ్యాను రెక్కలు విరిగిపోయాయి. జనమంతా కూడా వెంట పడుతా ఉన్నారు. ఎక్కడికి వెళ్ళినా తెలుగుదేశం మళ్లీ ఒక చంద్రబాబుతోనే రాష్ట్రం బాగుపడాలంటే సాధ్యము, అనుభవం గల నాయకుడు రావాలి, ఒక్క ఛాన్స్తో మోసపోయాము, మళ్లీ మోసపోమని చెప్తున్నారు. ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వస్తుంది. ప్రజలు విజయకేతనం ఎగిరిస్తున్నారు. ఈ రోజు బనగానపల్లె పట్టణంలో కూడా ప్రజలందరూ కూడా ఎప్పుడెప్పుడు ఎన్నికలు వస్తా ఉన్నాయి కాబట్టి ఖచ్చితంగా విజయం సాధిస్తామని, అదేవిధంగా చంద్రబాబు గారిని ముఖ్యమంత్రిని చేస్తారని చెప్పి కోరుకుంటున్నాము. ఇక్కడికి వచ్చినటువంటి అందరికీ, ప్రతి ఒక్కరికి కూడా నా యొక్క ధన్యవాదాలు.